Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశము దావీదు యొక్క ప్రార్థన. సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది వచనాలు చదువుకుందాం. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగు మనవి చేసెను: నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను? నా కుటుంబం ఏపాటిది? ఇంత హెచ్చుగా చేసినదంతయు నీ దృష్టికి కొంచెమై మానవుల పద్ధతిని బట్టి బహుకాలము జరిగిన తరువాత నీ దాసుడనైన నా సంతానమునకు కలుగబోవు దానిని గూర్చి నీవు సెలవిచ్చి ఉన్నావు. యెహోవా నా ప్రభువా, దావీదు అను నేను ఇక నీతో ఏమి చెప్పుకొందును? యెహోవా నా ప్రభువా, నీ దాసుడనైన నన్ను నీవు ఎరిగి ఉన్నావు. నీ వాక్కును బట్టి నీ ఇష్టానుసారముగా ఈ ఘనకార్యములను జరిగించి నీ దాసుడనగు నాకు దీన్ని దయచేసితివి. కాబట్టి దేవా యెహోవా, నీవు అత్యంతమైన ఘనతగలవాడవు, నీ వంటి దేవుడొకడును లేడు. మేము వినిన దానంతటిని బట్టి చూడగా నీవు తప్ప దేవుడెవడునూ లేడు. నీకు జనులగుటకై వారిని నీవు విమోచించున్నట్లును, నీకు ఖ్యాతి కలుగునట్లును, నీ జనులను బట్టి నీ దే నీ దేశమునకు భీకరమైన మహా కార్యములను చేయునట్లును దేవుడు దేవుడవైన నీవు ఐగుప్తు దేశంలో నుండి ఆ జనుల వంశంలో నుండి వారి దేవతల వంశంలో నుండి నీవు విమోచించిన ఇశ్రాయేలును బట్టి నీ జన్ నీ జనుల వంటి జనము లోకమునకు మరి ఎక్కడనున్నది? మరియు యెహోవానైన నీవు వారికి దేవుడవై ఉండి వారు నిత్యము నీకు నీకు ఇశ్రాయేలీయులను పేరుగల జనులై ఉన్నట్లుగా వారిని నిర్ధారణం చేస్తివి. దేవా యెహోవా, నీ దాసుడునగు నన్ను గూర్చియు నా కుటుంబమును గూర్చియు నీవు సెలవిచ్చిన మాట ఎన్నటికీ నిలుచున్నట్లు దృఢపరిచి సైన్యములకు అధిపతి యెహోవా ఇశ్రాయేలుకు దేవుడై ఉన్నాడను మాట చేత నీ నామమునకు శాశ్వత మహిమ కలుగునట్లును నీ దాసుడనైన నా కుటుంబము నీ సన్నిధిని స్థిరపడినట్లును నీవు సెలవిచ్చిన మాట నెరవేర్చుము. ఇశ్రాయేలుల దేవ, సైన్యములకు అధిపతి యెహోవా నీకు సంతానము కలుగు చేయుదునని నీవు నీ దాసుడైన నాకు తెలియపరిచితివి కనుక ఇలాగు నీతో మనవి చేయుటకై నీ దాసుడైన నాకు ధైర్యము కలిగెను. యెహోవా నా ప్రభువా, మేలు చేయుదువని నీవు నీ దాసుడైన నాకు సెలవిస్తున్నావే. నీవు దేవుడవు గనుక నీ మాట సత్యము. దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు. నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఇక్కడ చదువుకున్నటువంటి లేఖన భాగములో దావీదు యొక్క ప్రార్థన అనుభవాన్ని మనము గడిచినటువంటి రెండు ఎపిసోడ్లు మనం చూసాం. అయితే ఈ ఉదయకాల వేళ అను Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై తొమ్మిదవ వచనంలో మనం గమనించినట్లయితే దావీదు దేవుని మందిరమును కట్టాలని అనే తన ఉద్దేశాన్ని నాతాను ప్రవక్తకు తెలియజేసినప్పుడు నాతాను ఆ నాతాను దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అని చెప్తున్నాడు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చుమని చెప్పిన అనుభవాన్ని మనం చూస్తుంటున్నాం. అయితే దేవుడు దావీదు యొక్క సంతానము దేవుని మందిరమును కట్టు కట్టడము తన చిత్తము అని తెలియజేసినప్పుడు నాతాను ఆ విషయాన్ని దావీదునకు తెలియజేశాడు. అప్పుడు దావీదు దేవుని సన్నిధికి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఎక్కడ? యెహోవా సన్నిధిలో, దేవుని సన్నిధిలో అతని ప్రార్థన అనుభవాన్ని మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే దావీదు తనను తాను తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. దావీదు యొక్క సంతానమును దేవుడు హెచ్చించాడన్న మాట నాతాను ప్రవక్త తెలియజేసినప్పుడు దేవుడు they they దావీదు దేవుని సన్నిధికి వెళ్ళి కూర్చుండి ప్రార్థన చేశాడు. ఇది అతని తగ్గింపును చూపిస్తుంది. ప్రియ సోదరి సోదరులారా, మనము కూడా మనం మనం తగ్గించుకొని యెహోవా సన్నిధిలో, దేవుని సన్నిధిలో మనం ఉన్నామని భయం కలిగి మనము ప్రార్థన చేయవలసిన వారముగా ఉంటున్నాం. కూర్చుండి ప్రార్థన చేశాడు కదా. ప్రార్థనలో ఎన్నో భంగిమలు ఉన్నాయి. ఆ మోకరించి ప్రార్థన చేయవచ్చు, కూర్చొని ప్రార్థన చేయవచ్చు కదా. కొంతమంది అయితే నిలబడి ప్రార్థన చేస్తారు కదా. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే యెహోవా సన్నిధిలో కూర్చుండి దావీదు ప్రార్థన చేస్తున్నట్లుగా, తను తాను తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. మరియు ఇంతగా నేను నన్ను హెచ్చించుటకు నేను ఏ పాటి వాడను అని పలికాడు. చూసారా, తను తాను తగ్గించుకోవడమే కాదు కానీ ఆ దావీదు ఏమంటున్నాడు, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను ఏ పాటి వాడను ప్రభువా అని చెప్పేసి అని తను తాను తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నట్లుగా చూస్తుంటాం. తన ప్రార్థనలో ఆ నీ దాసుడను అనే మాటను అనేక సార్లు ఆ చెప్తూ ప్రార్థన చేశాడు. నీ దాసుడను, నీ దాసుడను కదా, నీ దాసుడనైనా నేను ప్రార్థన చేస్తున్నాను నాయన, నా ప్రార్థన ఆలకించు అని చెప్పేసి చూస్తుంటున్నాం. అయితే ఇవన్నీ దావీదు యొక్క తగ్గింపు జీవితాన్ని మనం చూస్తుంటున్నాం. ఇక్కడ ఇరవై తొమ్మిదవ వచనంలో చూస్తే ఆ సమయంలో రెండవ గ్రంథము ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదిలో చూస్తే, దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా. చూసారా, ఒకరోజు రెండు రోజులు కాదు, నిత్యము నిత్యము ప్రతి నిత్యము ప్రతిదినము కదా, ప్రతిదినము ప్రతి నిత్యము కదా, నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా దాన్ని ఆశీర్వదించము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక అని మనం చూస్తుంటున్నాం. దావీదు యొక్క కుటుంబము నిత్యము దేవుని సన్నిధిలో ఉండాలని ప్రార్థించిన అనుభవాన్ని మనం చూస్తుంటున్నాం. మనం గమనించినట్లయితే తన సంతానమును దేవుడు హెచ్చి హెచ్చిస్తాడు అని చెప్పిన మాటను బట్టి దావీదుకు ధైర్యం కలిగింది. ఇరవై ఏడవ వచనంలో మనం గమనించినట్లయితే, ఇశ్రాయేలీయుల దేవ, సైన్యములకు అధిపతియగు యెహోవా నీకు సంతానము కలుగు చేదునని నీవు నీ దాసుడైన నాకు తెలియపరిచితివి గనుక ఇలాగున నీతో మనవి చేయుటకు నీ దాసుడనైన నాకు ధైర్యము కలిగెను అని చెప్పి చూస్తున్నాం. దావీదు ఆ అక్కడ ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. నా ధైర్యము కలిగినటువంటి దావీదుకు ధైర్యము కలిగిన అనుభవాన్ని మనం చూస్తున్నాం. ఆ ధైర్యముతో మరొక మనవి దేవుని దగ్గర అడిగాడు. అదేమనగా తన కుటుంబము నిత్యము దేవుని సన్నిధిలో ఉండాలని ఆ ఎంతగా ఆశించి ఆ ఎంతగో ఆ ప్రార్థన చేస్తూ మనవి చేస్తున్నట్లుగా చూస్తుంటున్నాం. ఎంత శ్రేష్టమైన మనవే కదా దావీదు మనవి, ఎంతో శ్రేష్టమైన మనవి, ఎంతో తగ్గించుకొని ఆయన తను తను తగ్గించుకొని, ప్రభువా నేను ఎంతటి వాడను, నేను ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను అని చెప్పేసి ఆయన తగ్గించుకొని ప్రార్థన చేసిన అనుభవాన్ని మనం చూస్తున్నాం. ప్రియ సోదరి సోదరులారా, దావీదు వలె మనల్ని మనము కూడా దేవుని ఎదుట తగ్గించుకుంటే ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా మన మనవి ఆలకించి దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు కదా. ఆశీర్వాదం భూలోక సంబంధమైన ఆశీర్వాదం, కానీ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే పరలోక సంబంధమైన ఆశీర్వాదము దేవుడు మనకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. అందుకే దేవుని సన్నిధిలో వాక్యం చదవాలి, ప్రార్థన చేయాలి. ఆయన సన్నిధిలో దీన మనసు కలిగి తన మనం తగ్గించుకొని ప్రార్థన చేయవలసిన వారముగా ఉంటున్నాం. ఆశ కలిగి అత్యాసక్తి కలిగి ప్రార్థన చేయవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ మనం గమనిస్తే ఆ దావీదు వలె మనము కూడా ప్రార్థన చేయవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ మనం గమనిస్తే మనము కూడా మన కుటుంబాలు కూడా దేవుని సన్నిధిలో నిత్యము ఆయన సన్నిధిలో ఉండాలనే ఆశతో దేవుని దగ్గర ప్రార్థన చేయవలసిన వారముగా ఉంటాం. ఈ ఉదయకాల Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరి వచ్చిండగా దావీదు వలె మనము కూడా మనం మనం తగ్గించుకొని దేవుని సన్నిధిలో మనం ఉన్నామని భయముతో వణుకుతూ ధైర్యము తెచ్చుకొని ఆయన వైపుకు చూస్తూ ప్రార్థన చేద్దాం. అలాగూ దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక, సహాయం చేయను గాక. ప్రార్థన చేద్దాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. దేవా, దావీదు యొక్క ప్రార్థన ఆ మరి నాయన ఆ యొక్క భాగంలో తండ్రి మేము చూసినప్పుడు తను తను తగ్గించుకొని ఆయన ఎంతగానో ప్రార్థన చేసినాడు. ఇంతగానో హెచ్చించుటకు నేను ఎంతటి వాడని తగ్గించుకొని ఆ వినయము కలిగి ప్రార్థన చేసిన అనుభవాన్ని మేము చూస్తుంటున్నాం. అవును నాయన, ఉదయకాల వేళలో తండ్రి ప్రభు నీ సన్నిధిలో మేము చేరి ఆయన నేను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని, ప్రార్థించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.